జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన.
ఒకసారి అందరికీ నమస్కారం. విలేకరుల మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ జనసేన పార్టీ విజయానికి కూడా మీరందరూ చాలా సపోర్ట్ చేసినందుకు కూడా మీడియా మిత్రులకి and electronic media and printing media అందరికీ నా హృదయ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రాక్షస పాలన నుంచి విముక్తి కలిగింది. ఇది శుభదినం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి అనే ప్రభుత్వాన్ని అంతు చూస్తా అన్నాడు, అసలు లేకుండా చేస్తా అన్నాడు. ఆ విధంగా ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి మద్దతు ఇచ్చి ఈరోజు భారీ మెజార్టీతో మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించేందుకు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి భారీ మెజార్టీ 70,000 పైచీలకు మెజార్టీ గెలిపించిన పిఠాపురం ప్రజలకు మనస్ఫూర్తిగా నంద్యాల జనసేన పార్టీ నుంచి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రజలు మంచి పాలన చూడబోతున్నారు. మా అధినాయకుడు ప్రతిపక్షం నుండి అధికార పార్టీ వారికి ప్రజా సమస్యలు విన్నవించి ప్రజల కోసం పోరాడే వ్యక్తి కాబోతున్నారు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అనుకున్నట్టు 21 సీట్లలో వ్యక్తులను నిలబెట్టి 21 సీట్లు గెలిపించిన ప్రజలకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ అందరూ మనస్ఫూర్తిగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా మా ఉమ్మడి అభ్యర్థి అయిన నంద్యాల టీడీపీ అభ్యర్థి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారిని గెలిపించడంలో జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు భయంకరంగా కష్టపడ్డారు. వారందరికీ నా మనస్ఫూర్తిగా ఇదే విధంగా రాబో రోజుల్లో మన పార్టీని ఇంకా బలపరుచుకుందాము. జనసేన పక్కకు జన సైనికుడు అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాబో రోజుల్లో మన పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్తాము. అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయిన శ్రీ శబరి మేడం గారిని గెలిపించడంలో జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు కీలక పాత్ర పోషించారనేది నగ్న సత్యము. అసలు పవన్ కళ్యాణ్ గారికి ఆ ఘనత దక్కుతుంది కాబట్టి ఇదే విధంగా జనసైనికులు, జనసేన కార్యకర్తలు ఇంకా బలంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్దాము. ప్రజా సమస్యలపైన ఇంకా పోరాడే బాధ్యత మన పైన ఇంకా ఎక్కువైంది కాబట్టి ప్రజా సమస్యల మీద, ప్రజా దాని మీద మనం ఇంకా బలంగా మన గలం వినిపిద్దాము, పోరాడదాము. ప్రజా సమస్యలు చూసి మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని రాబో 2029 సంవత్సరానికి మనం అనుకున్న గమ్యం ఆయన కుర్చీలో కూర్చోబెట్టి మన ఆయన ఆశయాన్ని మనం అందరం కష్టపడి పనిచేద్దామని చెప్పి మన అందరికీ తెలియజేస్తున్నాను. మరొకమారు నాతో పాటు పనిచేసిన నా జనసేన నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా ఎంత కష్టపడ్డారో అంత కష్టపడ్డారు. ఎన్నో అవమానాలు, ఎన్నో అన్ని పనులు కూడా అన్ని బరాయించి పల్లెలలో కావచ్చు, నంద్యాల పట్టణంలో కావచ్చు, వార్డు వార్డు తిరిగి అన్ని పనులు వదిలేసి పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక మా వాళ్ళకు నేను మా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మనం అందరం బలంగా ముందుకు తీసుకెళ్దాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ఇంత అత్యధికమైన మెజారిటీతో గెలవడం మా జనసేన కార్యకర్తలు, జనసేన జన సైనికులకు, జనసేన నాయకులకు అందరికీ ఎంతో సంతోష ఆనందోత్సవాల్లో మునిగి తేలుతున్నాము. అదేవిధంగా మా అధినాయకుడు, మా అన్నయ్య శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అత్యధికమైన మెజారిటీతో గెలవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయనను చాలామంది అసెంబ్లీ గేటు కూడా తాకనీయమని చెప్పారు. అసెంబ్లీ గేటు కాదు కదా, అసెంబ్లీ గేటును బద్దలు కొట్టుకుంటూ 164 మందిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏకఛత్రాధిపత్యం వెనక ఉండి నడిపిస్తూ బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిని ఇంత అద్భుతంగా గెలిపించడంలో ప్రధాన కీలక పోషించినట్టు మా అన్నయ్య ముందుండడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఇంత అద్భుతమైన విజయాన్ని వాళ్ళతో మేము, మాతో వాళ్ళు సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళి ఇంత విజయాన్ని సాధించడానికి అందరూ కృషి చేశాము. అంతేవిధంగా నంద్యాలలో శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు ఎంపీగా బైరెడ్డి శబరి గారిని గెలిపించడంలో మా జనసేన జన సైనికులు, మా జనసేన కుటుంబం అంతా ఎంతో కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ 5 సంవత్సరాలు రాష్ట్ర పరిపాలన అత్యద్భుతంగా జరగబోతుంది. పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు సమన్వయంతో రాష్ట్ర ప్రజలందరికీ సమతుల్య పరిపాలన అందించబోతున్నారు. మరొకసారి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన ఒక్కడే వెళ్ళడం కాకుండా మాకున్న 21 మంది ఎమ్మెల్యేలను సంపూర్ణంగా అసెంబ్లీలో అడుగుపెట్టడానికి ఆయన కృషి చేసినటువంటి ప్రజలందరికీ మరియు 2 ఎంపీ స్థానాలు ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ శుభ దినాన్ని ప్రతి ఒక్కరం ఈ జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమికి నాంది పలికిన పవన్ కళ్యాణ్ గారికి అంకితం చేస్తూ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించాలన్న జనసేన పార్టీ నినాదంతో ఈరోజు అత్యధిక మెజార్టీతో 164 సీట్లతో రాష్ట్రంలో స్వీప్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల రాక్షస పాలన అంతం చేయించడంలో ముందున్న మన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నంద్యాలలో ఎన్ఎండి ఫరూక్ గారు, శబరి గారి విజయానికి మా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు మేమంతా కృషి చేసినందుకు మా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మొట్టమొదటగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా మాకు జనసేన పార్టీకి అయితేనేమి, టీడీపీ కూటమికి అందరికీ అఖండ మెజార్టీ ఇచ్చినటువంటి 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జనసేన పార్టీ తరఫున మీకందరికీ పాదాభివందనం. మా నాయకుడు 14 సంవత్సరాల కృషిని మీరందరూ గుర్తించి ఈరోజు ఆయనకి 21 ఎమ్మెల్యే స్థానాలు, ఆ తర్వాత 2 పార్లమెంటు స్థానాలు ఇచ్చి ఆయనని అఖండ మెజార్టీతో గెలిపించి గౌరవించినందుకు మీ అందరికీ మరొక్కసారి పాదాభివందనం. ఖచ్చితంగా మేము రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అయితేమి, మరి ఎవరికి జరగాల్సినటువంటి మరియు డిఎస్సి విషయంలో కూడా మా నాయకుడు నిన్న చెప్పడం జరిగింది. ప్రతిదీ ఆయన వెనుకుండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేందుకు తోడ్పడతాడని ఆయన సభాముఖంగా అందరికీ తెలియజేశాడు. అంతేకాకుండా ఈ నంద్యాల నియోజకవర్గంలో ఎన్ఎండి ఫరూక్ గారిని గెలిపించడానికి జన సైనికులు చేసినటువంటి కృషి దాన్ని వర్ణించదగంది కాదు. ఎన్నో అవమానాలు పడ్డారు, ప్రతి ఒక్కరూ ఇళ్లలో ఇబ్బందులు పడ్డారు, ప్రతి ఒక్కరూ జన సైనికుల్ని తిట్టిన వాళ్ళే. కానీ ఈరోజు మేము నిలబడ్డానికి మాకు సాయం చేసినటువంటి ప్రజలందరికీ మరొకసారి మేము మీకు పాదాభివందనం తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే జనసేన పార్టీ గత 14 సంవత్సరాల నుంచి ఎన్నో అవమానాలు, ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు ఒక అఖండ మెజార్టీ, దేశంలోనే ఎక్కడ లేనటువంటి అఖండ మెజార్టీ, ఎన్ని స్థానాలు అయితే నిలబడ్డామో అన్ని స్థానాలకు మాకు 100% విజయాన్ని చేకూర్చినటువంటి ప్రజలకు, అలాగే ఎలక్షన్ సజావుగా సాగడానికి కృషి చేసినటువంటి ఎలక్షన్ కమిషన్కి అయితేనేమి, అటు తర్వాత పోలీస్ యంత్రాంగానికి, మీడియా మిత్రులకు మరియు ప్రింటింగ్ ప్రెస్ మిత్రులకు, అంతేకాకుండా మరి ముఖ్యంగా ఉపాధ్యాయులకు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు కొత్త ప్రభుత్వం నిలబెట్టడానికి మనకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఇది అది మొదటి.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం.